హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నర్సాపురంలో మార్కెట్ అండి ఇది. పొద్దున్నే నాలుగున్నరకి నాలుగు పంతొమ్మిదిలో జరుగుతుంది. మంచి పచ్చడి మామిడికాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరికన్నా కావాలితే ఇక్కడ సంప్రదించండి. ఇది పాట ఉదయాన్నే పాట జరుగుతుంది అనమాట. ఎవరికైనా రైతులు కొనుక్కుని వెళ్ళిపోతున్నారు అనమాట ఇక్కడ ఫ్రెండ్స్. పొద్దుటే నాలుగు గంటల కానీ స్టార్ట్ అయిపోతుంది. ఎవరికైనా కొనుక్కుని అప్పుడే వెళ్ళిపోతున్నారు రైతులు. చూడండి ఫ్రెండ్స్, మామిడికాయలు వచ్చినాయి, పచ్చడికాయలు వచ్చినాయి, మామిడికాయలు వచ్చినాయి, నిమ్మకాయలు వచ్చినాయి, ములంకాయలు ఉన్నాయి. హోల్సేల్ సవక సవక నువ్వు నిమ్మకాయ పచ్చడి పెట్టాలా చూడండి మరి, టక్ టక్ అంట. గోంగూర పచ్చడి పెట్టాలంటే చూడండి, గోంగూర పచ్చడి, తోటకూర పచ్చడి ఫ్రెండ్స్ చూడండి. మనం టమాటా పచ్చడి పెట్టుకుంటే టమాటా
ఆయన ఫోటో దిగిపో, సోకర్ ఫోటో.
ఆయన చూడరా ఎంత బాగుంది క్లైమేట్ ఫ్రెండ్స్. ఇక్కడ బెండకాయలు, చిక్కుడుకాయలు అన్నీ పాటే ఫ్రెండ్స్. రైతులు స్వచ్ఛంగా తీసుకొస్తారు ఇక్కడ. ఏదైనా ఫంక్షన్ జరిగితే మొత్తం అంతా ఇక్కడే వచ్చి కొనుక్కుంటారు ఫ్రెండ్స్. పొట్ల బీరకాయలు, పచ్చిమిరకాయలు, ఇంకా పార్సల్ ఓపెన్ చేయలేదు ఫ్రెండ్స్. ఇక బీరకాయలు, అరటికాయలు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. సవక సవక రావాలని ఫ్రెండ్స్. ఇక పొట్లకాయలు, బూడిద గుమ్మడికాయలు, గుమ్మడికాయలు, ఆనపకాయలు, అబ్బబ్బా అన్నీ సోక ఫ్రెండ్స్, సోక. అరటికాయలు, అరటికాయలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. అబ్బాబ్బాబ్బా అరటిపళ్ళు కూడా ఉన్నాయి. అది అక్కడనే అది లేదు ఇది లేదు అంటక లేదు, అన్నీ ఉన్నాయి. ఇక అరటికాయలు, అరటిపళ్ళు. ఇక్కడ మార్కెట్ ఇది.
కొత్తిమీర, పచ్చిమిరకాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. దోసకాయలు ఉన్నాయి, బీరకాయలు, బెండకాయలు, దొండకాయలు, అన్ని రకాలు ఉన్నాయి ఫ్రెండ్స్.
పెట్టాను కదా, వేరే సంచిలో కట్టమని సంచి ఏం బ్యాగ్ పైన పెట్టాను.
తోటేస్తున్నారు చూడండి, అన్నీ ఫ్రెష్ సరుకు. పచ్చిమిరకాయలు, గోంగూర, తోటకూర ఫ్రెష్. అరటికాయలు ఉంది ఇక్కడ. యూట్యూబ్ వీడియో
సాక్షి మీడియా, సోషల్ మీడియా.
లేదు, Social media.
ఏంటో పెడతాకి ఇబ్బంది అవుతా నీకు.
సరుకు లోడ్ చేసేస్తున్నారు ఫ్రెండ్స్. కొనేసుకుని ఆటో రిక్షాలో వేసుకెళ్ళిపోతున్నారు. కొత్తిమీర ఉంది ఫ్రెండ్స్, కొత్తిమీర.